వేడి వేడి అన్నంలో ఒకసారి ఈ పచ్చడి వేసుకుని తిన్నారంటే అస్సలకే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. దీన్ని చూస్తేనే నోరు ఊరిపోతుంది. సంక్రాంతికి ఊరు వెళ్ళినప్పుడు లైక్ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో తిన్నాను. ఎలాగైనా ఈ రెసిపీని నేను తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. అండ్ నేను ఒక్కదాన్నే ఎందుకు, అసలు మీకు కూడా చెప్తే మీరు కూడా ట్రై చేస్తారు కదా, మీరు కూడా తిని అలా నాలాగే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి ఈ రెసిపీని అయితే రికార్డ్ చేశాను. Welcome to RJ Amala Diaries. ఈ వీడియో నచ్చితే definitely do like and share, subscribe మర్చిపోకండి. అండ్ ఈ రెసిపీని ఎలా చేయాలి, ఎంత క్వాంటిటీలో చేయాలి, అసలు ఇప్పుడు దాకా మాకు వంటే రాదు, పచ్చళ్ళే పట్టలేదు అనుకున్న వాళ్ళు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి నిల్వ పచ్చడి అనమాట, మామిడికాయ అల్లం పచ్చడి. ఇదేంటంటే మామిడికాయ ముక్కల్ని మీరు తొక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి మామిడికాయల్ని. అండ్ అలాగే తగినంత కొంచెం అల్లం తీసుకుని దాన్ని కూడా తొక్కు తీసేసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఈ ముక్కల్ని కొంతసేపు ఆ వాటర్ పోయేదాకా ఒక 5 to 10 minutes different ప్లేట్స్లో అలా ఎండబెట్టనివ్వాలన్నమాట, అంటే ఆరబెట్టాలనుకోండి. మెజర్మెంట్ ఎలా తీసుకోవాలి అని అంటే ఇక్కడ నేను ఒక కప్ యూజ్ చేస్తున్నాను, ఎంటైర్ పచ్చడికి అదే కప్ యూజ్ చేస్తాను, మీరు అలాగే తీసుకోండి. నేను ఇక్కడ 3:1 రేషియోలో చెప్తాను అనమాట. ఇక్కడ 3 కప్పుల మామిడికాయ ముక్కలకి నేను 1 కప్పు అల్లం ముక్కలు అయితే తీసుకున్నాను. సో మీరు ఎన్ని కప్పులు మామిడికాయ ముక్కలు తీసుకుంటే సో అలాగే మీరు తీసుకోండి. ఈ మెజర్మెంట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, చాలా చాలా ఇంపార్టెంట్. సో నేను ఇప్పుడు మామిడికాయ ముక్కలు అయితే 3 కప్పులు వేసేసుకున్నాను. దాంట్లోకి నేను 1 కప్పు అల్లం ముక్కల్ని అలా తీసుకుని మిక్సీ జార్లో అయితే వేసుకోవడం జరిగింది. అండ్ ఈ క్వాంటిటీకి మనం సాల్ట్ అయితే వేసుకోవాలి. 3/4 కప్పు, హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ ఉండే డట్టు చూసుకుంటే సరిపోతుందనమాట. దీనికి కూడా సేమ్ అదే కప్ యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నేను కల్లుప్పు యూజ్ చేయడం జరిగింది. మీరు any kind of salt use చేసుకోవచ్చు అనమాట, లైక్ నార్మల్ సాల్ట్ అయినా లేకపోతే కల్లుప్పు అయినా. దాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని 1 కప్పు కారం అయితే వేసుకుంటున్నాను అనమాట. పచ్చడి అనగానే కారం అనేది కొంచెం మంచిగా ఉండేటట్టు చూసుకోండి, అంటే పిచ్చిగా వేస్తే అది కొంచెం చూడడానికి అందంగా కనిపించదు అనమాట. సో మంచి కారం యూజ్ చేస్తే కలర్ఫుల్గా కనిపిస్తుంది అండ్ తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైతే చూడడానికి బాగుంటుందో అప్పుడే కదా తినడానికి కూడా చాలా బాగుంటుంది. సో దాన్ని మనం ఇప్పుడు మిక్సీలో కొంతసేపు పేస్ట్ చేసుకోవాలి. ఎక్కువసేపు కూడా అవసరం లేదు, జస్ట్ ఒక 1 మినిట్ మీరు దాన్ని పేస్ట్ అయ్యేలాగా చూసుకోవాలన్నమాట. దీంట్లోకి మనం మళ్ళీ మధ్యలో ఒక స్పూను మెంతుల పొడి వేసుకోవాలి, ఒక స్పూను ఆవపిండి వేసుకోవాలన్నమాట. సో ఇది వేసుకుని మీరు గుప్పుడు లేదంటే మనం ఏ మెజరింగ్ కప్తో తీసుకున్నామో ఆ కప్పుతో మీరు వెల్లుల్లిపాయలు తీసుకుని కొంచెం బాగా దంచేసినా కూడా సరిపోతుంది. వేసుకుని మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఓపెన్ చేసి చూస్తే అసలు లైక్ చాలా కలర్ఫుల్గా అప్పుడే పచ్చడి అయిపోయిందా అనే ఒక ఫీలింగ్ లాగా ఉంటుందన్నమాట. మా పెద్దమ్మ అలా చేస్తూ ఉంటే నేను పక్క నుండి ఇవన్నీ రికార్డ్ చేసేటప్పుడు I cannot control, ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడు ఏంటంటే మన ఇంట్లో ఉండే బెల్లాన్ని ఇలా మీరు దంచుకుని వేసుకోవచ్చు, లేదనుకుంటే పాకం పట్టు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. రెండింటికి డిఫరెన్స్ ఏంటి అంటే పాకం పట్టేస్తే పచ్చడి అనేది ఎర్రగా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. అలా మనకి లిక్విడ్‌గా వచ్చే పాకంలాగా బెల్లాన్ని కొంచెం పొయ్యి మీద పెట్టేసి కరగనిచ్చేసి వేసుకోవాలి. ఇదేంటంటే 3 కప్పులు మనం మామిడికాయ ముక్కలేసాం కదా! సో, ఈ పాకం కూడా 3 కప్పులు లేదంటే 3.5 కప్పులు ఉండేటట్టు చూసుకోండి. అల్లం పచ్చడి అంటే డెఫినెట్‌లీ బెల్లం కూడా మనం కరెక్ట్‌గా ఏసుకోవాలి. ఒక 3.5 కప్పులు ఏసుకున్నారంటే సెట్. కొంచెం ఎక్కువ అంటే మీరు ఎన్ని కప్పులు మామిడికాయ ముక్కలేస్తున్నారో దానికి కొంచెం ఎక్కువగా ఈ బెల్లం పాకం అయితే వేసుకోండి. లేదంటే బెల్లం ముక్కలన్నా వేసుకొని ఒకసారి మళ్ళీ అలా మిక్సీ పట్టేసుకున్నారనుకోండి, అసల 90% ఆఫ్ పచ్చడి అయిపోయినట్టే. స్టవ్ వెలిగించుకుని అలా ఒక మూకుడు పెట్టేసుకొని మీరు కొంచెం నూనె వేసుకోవాలనమాట. అంటే ఎక్కువగానే ఏసుకోవాలి. మీకు అక్కడ కనిపిస్తుంది కదా! నేను ఎక్కువగానే వేసుకున్నాను. పచ్చళ్ళలోకి తాలింపు అనేది చాలా ఇంపార్టెంట్. మనం తాలింపు కరెక్ట్‌గా పెట్టాము అంటే పచ్చడి టేస్ట్ నెక్స్ట్ లెవెల్‌లో ఉంటుంది. దీన్ని మాత్రం ఎట్ ఎనీ కాస్ట్ మాడగొట్టకండనమాట. సో, ఇక్కడ ఏంటంటే ఆయిల్ వేసుకున్న తర్వాత అది కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి ఎండుమిరపకాయలు కొన్ని 4, 5 ఏసుకోండి. దాంట్లోకి మనం తాలింపుల్లో ఏవైతే ఏసుకుంటామో అవే పప్పులు వేసుకోవాలనమాట. లైక్ ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు ఎక్కువ వేసుకోండి. అండ్ అలాగే మినపగుళ్ళు కూడా వేసుకోండి. అప్పుడేంటంటే పచ్చడి తినేటప్పుడు అవన్నీ మనకి తినేటప్పుడు వస్తే ఇంకొంచెం టేస్టీగా అనిపిస్తదనమాట. అవన్నీ మనం తాలింపులో ఏవైతే ఏసుకుంటామో అది వేసుకొని కొంచెం ఇంగువ కూడా ఏసుకోవాలి. జస్ట్ ఇంగువని అట్లా ఒక హాఫ్ టీ స్పూన్ అట్లా ఏసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే అద్రిపోతుంది. ఇంగువ టేస్ట్ పచ్చడిలో ఉంటే ఇంకా బావుంటుందనమాట. అది కొంచెం మనం ఇంత ఎక్కువ ఆయిల్‌లోనే మనం తాలింపయితే పెడతామనమాట. అండ్ దీంట్లోకి మనం ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు దంచి అలా వేసుకోవాలి. అండ్ ఫ్రెష్‌గా తీసుకొచ్చిన కరేపాకును కూడా వేస్తే ఉంటుంది. అలా చిటపటలాడుతూ ఉంటే భలే ఉంది చూడ్డానికి. సో, ఇక్కడ పచ్చడిలో ఇది తాలింపు పెట్టిన తర్వాత వేడి వేడిది ఎప్పుడూ కలపకూడదండి. ఎందుకంటే పాడైపోతుంది. సో, కొంచెం సేపు ఈ తాలింపుని మనం అయిపోయిన తర్వాత ఆపేసి ఒక 5 నిమిషాల తర్వాత మనం ఇందాక చేసుకున్న పచ్చడి పేస్ట్ ఏదైతే ఉందో దాంట్లో ప్రాపర్‌గా మిక్స్ చేస్తే జస్ట్ ఇంత కొంచెం క్వాంటిటీకే అద్రిపోయే పచ్చడి ఎక్కువ క్వాంటిటీతో రెడీ అయిపోయింది. చూడండి ఇక్కడ ఎంత బావుందో కలర్‌ఫుల్‌గా అండ్ టేస్ట్ అయితే సూపరుంది. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ ట్రై చేసిన తర్వాత ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు చెప్పండి. Thank you so much for watching this video till the end. Bye.